అఖిల్ పెళ్లి చేసుకున్న జైనబ్ ఏం చేస్తుందనే ప్రశ్న ఇప్పుడు అందరిలో ఆసక్తికరంగా మారింది. వారిది బిజినెస్ ఫ్యామిలీ. వారి నాన్న జుల్ఫీ రవ్డ్జీకి వేల కోట్ల బిజినెస్లు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు. అంతేకాదు పవర్ ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ఇవన్నీ వందల వేల కోట్ల టర్నోవర్తో నడుస్తున్న వ్యాపారాలు. అయితే పవర్ ప్రాజెక్టులను జైనబ్ సోదరుడు జైన్ చూసుకుంటున్నాడు. కానీ జైనబ్ మాత్రం బిజినెస్లో ఇన్వాల్వ్ కాదట. సాధారణంగా ఇలా వ్యాపారాలు ఉన్న వారి పిల్లలు తమ బిజినెస్లే చూసుకుంటారు. కానీ జైనబ్ అందుకు దూరంగా ఉంటుందట. సొంతంగా ఎదగాలనే తపనతో ఉంటుందట. తన సొంత ఆర్ట్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తుంది. ఆమె స్వతహాగా మంచి ఆర్టిస్ట్. లేటెస్ట్ ట్రెండ్ని తన ఆర్ట్లో ఆవిష్కరిస్తూ బొమ్మలు వేస్తూ ప్రదర్శిస్తుందట. హైదరాబాద్లోనూ పలు ప్రదర్శనలు ఇచ్చారు. పలుమార్లు ఎగ్జిబిషన్స్ కూడా నిర్వహించారు. అంతేకాదు ఇండియాలోని ప్రధాన నగరాల్లో, ఇతర కంట్రీస్లో కూడా ఆమె ప్రదర్శనలు ఇవ్వడం విశేషం. అయితే మీడియా పరంగా పబ్లిసిటీకి జైనబ్ దూరంగా ఉంటారు. పూర్తిగా ప్రైవేట్ లైఫ్కే పరిమితం. తాను తన ఆర్ట్ ప్రదర్శనలు ఇచ్చినా పబ్లిసిటీని ఇష్టపడరు. అందుకే మీడియా పరంగా ఆమె ఎవరికి తెలియదు.